హాయ్ అండి, welcome back to our channel Maa inti harivillu. ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి మళ్ళీ ఒక dishwasher review అనేది మీతో షేర్ చేస్తున్నాను. మొన్న దగ్గర దగ్గర 1 మంత్ బ్యాక్ ఏమండి ఒక షార్ట్ రిలీజ్ చేశాను. అలాగనే dishwasher గురించి పూర్తి రివ్యూ డీటెయిల్స్ అనేది ఇంతకు ముందే ఒక వీడియోని షేర్ చేశానండి. కానీ మొన్నటి వీడియోలో, ఇంతకు ముందు చేసిన వీడియోలో కూడా చాలా మంది చాలా రకాలుగా ఇంకా డౌట్స్ అంటూ అడుగుతున్నారు అనమాట. నిజంగానే మీరు అసలుకి యుటెన్సిల్స్ అన్ని క్లీన్ చేసి వాష్ చేసేసి dishwasher లో పెడుతున్నారు, దానివల్ల ఏం ఉపయోగం ఉంటుందని కొందరు. తర్వాత హాట్ వాటర్ తో క్లీన్ చేస్తానని చెప్తున్నారు కదక్క, హాట్ వాటర్ అంటే మీరు దీనికి ఏమైనా గీజర్ సెటప్ చేశారా, లేకుంటే హాట్ వాటర్ సపరేట్ గా పైప్ కనెక్షన్ ఏమైనా ఇచ్చారా అనేసి, తర్వాత వాటర్ కన్జంప్షన్ ఎలా అని చెప్పేసి, తర్వాత కరెంట్ కన్జంప్షన్ ఎలా అని చాలా మంది చాలా రకాలుగా డౌట్స్ అడుగుతున్నారు కనుక వాళ్ళందరికీ నేను రిప్లై సపరేట్గా ఇవ్వలేను కనుక, అలాగనే షార్ట్ రిలీజ్ చేశాను అనుకోండి, దాంట్లో కూడా మనం 60 సెకండ్స్ కల్లా క్లారిటీగా డౌట్స్ అనేవి నేను క్లియర్ చేయలేను కనుక ఇవాళ ఫుల్ డీటెయిల్స్ ఒక dishwasher గురించి మళ్ళీ ఒక రివ్యూ అని చెప్పొచ్చు. ఇదేమి నాకేమి dishwasher ఏం ఫ్రీగా పంపించలేదు, ఇదేమి కొలాబరేషన్ వీడియో కాదు, అందుకంటే ఎల్జీ వారు నాకేం డబ్బులు అంటూ ఏమి ఇవ్వలేదండి. నేను దగ్గర దగ్గర 4-5 ఏళ్ళ నుంచి యూజ్ చేస్తున్నాను కనుక డౌట్స్ అడుగుతున్నారు కనుక కొనుక్కునే వాళ్ళకి కొంచెం ఈజీగా ఉంటుంది, అలాగనే డీటెయిల్గా మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టుగా ఉంటుంది, ఏదైనా డౌట్స్ ఉన్న వాళ్ళకు కూడా క్లారిటీగా చెప్పినట్టుగా ఉంటుంది అనేసి మళ్ళీ ఒక వీడియోని షేర్ చేస్తున్నాను. ఇప్పుడు dishwasherలో అంట్లన్నీ వేసిన తర్వాత అంట్లు క్లీన్ అయిన తర్వాత మీతో చూపిస్తూ అలాగే షేర్ చేస్తాను. తప్పకుండా ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూసేసి ఎండ్ వరకు చూసి ఇంకా డౌట్స్ ఏదైనా ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో అడగండి, వాటికి కూడా నేను రిప్లై ఇస్తాను. ఇంకా dishwasher వచ్చేసి ఇదిగోండి ఎల్జీ కంపెనీ అనమాట. ఇది తీసుకొని నేను 5 సంవత్సరాలు అవుతుంది. ఎల్జీ dishwasher అనమాట. ఈ dishwasher వచ్చేసి 14 ప్లేస్ సెట్టింగ్స్ dishwasher అండి. ఏదైనా మనం ఒక dishwasher తీసుకుంటున్నామంటే మనం ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉన్నాము, మనకి ఎన్ని అంట్లు పడతాయి, దాన్ని బట్టేసి మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. dishwasherలు మాత్రం కొంచెం పెద్దదే ఉండేటట్టుగా నేను 14 ప్లేస్ సెట్టింగ్స్ తీసుకున్నానండి. మీరు మీ ఇష్టం అనమాట, ఏ బ్రాండ్ అయినా కానీ కొంచెం నేను షేర్ చేసినట్టుగా టిప్స్ వైజ్గా చూసుకునేసి ఏది సెలెక్ట్ చేసుకోవాలనేసి బ్రాండ్ బట్టి మీరు తీసుకోవచ్చు అనమాట. మోడ్స్ అన్ని ఇలా వచ్చింటాయి. ఫస్ట్ ఆన్ చేస్తాను. ఇదిగోండి, ఇది ఆన్ ఆఫ్ బటను. తర్వాత ఇది auto, intensive, delicate, refresh, eco, turbo, download cycle. తర్వాత ఇది ఇవన్నీ ఇట్లా మోడ్స్ అనేది వచ్చింటాయి. తర్వాత dual zone, half load, save, energy saver, steam, high temperature, extra dry, డిలే స్టార్ట్, స్టార్ట్, ఇలా ఒక బ్రాండ్ని బట్టి ఇలా మోడ్స్ అనేది వస్తాయండి. నేను ఎక్కువగా ఇంటెన్సివ్ పెట్టేస్తాను కనుక ఇది ఆన్ చేయగానే ఇంటెన్సివ్ మోడ్ 3 గంటల 27 నిమిషాలు వచ్చిందండి. తర్వాత auto mode, auto mode on చేసామనుకోండి, దాని అది ఎన్ని వెజిల్స్ వేసారని దాన్ని బట్టేసి అది ఆటో మోడ్ టైమర్ అనేది తీసుకుంటుంది. డెలికేట్ అంటే పల్చగా ఏమన్నా కానీ గ్లాస్వి అలా ఉంటాయి కదా, దానికి యూజ్ చేసేది. రీఫ్రెష్ అంటే ఏం లేదండి, క్లీన్ చేసిన అంట్లను వేస్తే ఊరికే రిఫ్రెష్గా వాటర్తో క్లీన్ చేస్తుంది. ఈకో, తర్వాత టర్బో, టర్బో వచ్చేసి హాఫ్ వస్తుందండి టైమర్, 140 మినిట్స్. అంటే ఎక్కువగా వెజిల్స్ జిడ్డు లేకుండా ఊరికే మనం వాటర్తో క్లీన్ చేయడం కానీ, లేకుంటే కనుక ఏదైనా కానీ ఎక్కువ డర్ట్ పట్టకుండా ఉంటాయి చూడండి, వాటికి టర్బో యూజ్ చేయొచ్చు అనమాట. డౌన్లోడ్ సైకిల్, ఈ డ్యూయల్ జోన్ అనమాట. తర్వాత హాఫ్ లోడ్ అంటే ఈ హాఫ్ లోడ్ వేసామనుకోండి, పైన ర్యాక్లో సగం, పైన ఓన్లీ పైన ర్యాక్ లేకుంటే కింది ర్యాక్ యూజ్ చేసేది అనుకుంటుంది. ఇది ఎనర్జీ సేవర్. తర్వాత స్టీమ్, స్టీమ్ పెట్టామనుకోండి ఏమవుతుందంటే బాగా పొగతో అనమాట, పొగతో క్లీన్ చేస్తుంది. ఎక్స్ట్రా డ్రై అనమాట. డిలే స్టార్ట్, డిలే స్టార్ట్ అంటే మనం కొంచెం లేట్గా ఆన్ చేయాలన్నప్పుడు డిలే స్టార్ట్ అవుతాం అనుకోండి, డిలే స్టార్ట్ అనేది ఆన్ అయిపోతుంది. ఇది స్టార్ట్ బటన్. ఇదనమాట ఎల్జీలో ఉన్న మోడ్స్. ఆఫ్ చేశాను. ఇంకా లోపలైతే ఇదిగోండి ఇలా 2 ర్యాక్స్ అనేది వచ్చి ఉంటాయి. ఫస్ట్ ర్యాక్ వచ్చేసి మనకు గ్లాసులు, కప్పులు ఇలా పెట్టేసుకునేదానికి వచ్చింది. 14 ప్లేస్ సెట్టింగ్స్ అంటే 14 కప్పులు, 14 గ్లాసులు, 14 ప్లేట్లు అలా పెట్టేసుకునేదానికి అనమాట. 12 ప్లేస్ సెట్టింగ్స్ అంటే 12 కప్పులు, 12 గ్లాసులు, 12 ప్లేట్లు అలా అనమాట. మనం ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ బట్టేసి అలా సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇట్లా వచ్చి ఉంటుంది. ఇదైతే నేను సపరేట్గా తీసుకున్నానండి ఐకియాలో స్పూన్స్ అందు పెట్టేసిన దానికి ఇట్లా సపరేట్గా స్పూన్స్ కందు వచ్చి ఉంటుంది అనమాట, ఇటువైపు అటువైపు. ఇంకొక ర్యాక్ అనేది సపరేట్గా మనము అరేంజ్ చేసుకునే చిన్న స్టోరేజ్ బాక్స్ లెక్క వచ్చి ఉంటుంది. అది స్పేస్ ఎక్కువగా యూటిలైజ్ చేస్తున్నాను, నేనైతే పక్కకేసాను. ఎప్పుడైనా కానీ మీరు ఇదిగోండి ఇలా డిష్ వాషర్ తీసుకుంటున్నారంటే ఇలా మనం ఫోల్డబుల్ ఉండేటట్టుగానే ర్యాక్స్ అనేది చెక్ చేసుకొని తీసుకోండి. కొన్ని డిష్ వాషర్స్కి ఏమవుతుందంటే ఇలా ఫోల్డ్ చేయడానికి ఉండదన్నమాట, డైరెక్ట్గా ఇలానే వచ్చేస్తాయి. ఇదిగోండి ఇదైతే ఫోల్డ్ చేయడానికి లేదు, ఇలాగనే వచ్చేస్తాయి. అలా ఉంటే మనకి ఇబ్బంది అవుతుంది అనమాట. ఏమైనా కొంచెం పెద్ద పాల గిన్నెలు అది పెడుతుంటాం కదా, అలాంటప్పుడు ఇబ్బంది అవుతుంది కనుక ఈ ర్యాక్స్ వచ్చేసి ఇలా ఫోల్డబుల్ ఉండేటట్టుగానే చూసుకునేసి సెలెక్ట్ చేసుకోండి. ఇదిగోండి ఇలా ఇది ఫస్ట్ ర్యాక్. నెక్స్ట్ వచ్చేసి కింది ర్యాక్ అంతా కొంచెం పెద్ద పెద్ద బాండీలు లేకుంటే గిన్నె కుక్కర్లను పెట్టేసుకునే దానికి అలాగనే ప్లేట్స్కి ఇలా వచ్చిండు. ఇది చూడండి, ఇవి కూడా ఫోల్డబుల్ అనమాట. ఇలా ఫోల్డబుల్ ఉండేదే చూసుకునేసి తీసుకోండి. అప్పుడు మనం ఏమైనా పెద్ద పెద్ద బాండీలను వేసుకోవాలనుకున్నప్పుడు ఇలా మర్చేసి పెట్టేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఇది కూడా అంతే, 14 ప్లేస్ సెట్టింగ్స్ కనుక 14 ప్లేట్లు పెట్టేసేదానికి వచ్చి ఉంటుంది ఇట్లా. ప్రతి డిష్ వాషర్కి ఇదిగోండి ఇట్లా ఫ్యాన్స్ అనేది వస్తుంది అనమాట. ఒకటేమో ఇట్లా కింది రాక కింద వచ్చి ఉంటుంది, ఇంకో ఫ్యాన్ వచ్చేసి ఇదిగోండి ఇలా పై రాక కింద వచ్చి ఉంటుంది. ప్రతి డిష్ వాషర్ కూడా ఇలా రెక్కలు అనేది ఇట్లా పైన 2, కింద 2, 3 అలా వచ్చింటాయి అనమాట. కానీ ఎల్జీ డిష్ వాషర్కి ఒకటే ఇదిగోండి 4 వస్తాయి అనమాట. ఇదిగోండి క్వాడ్ వాష్ అనేసి స్టీల్ రెక్కలు అనేది వస్తాయి.
నెక్స్ట్ వచ్చేసండి, ఖచ్చితంగా మనం డిష్ వాషర్లో సాల్ట్ అనేది వేయాలండి. ఎందుకంటే మనం యూజ్ చేసే వాటర్ కొంచెము హార్డ్ వాటర్ అలా ఉంటుంది కనుక ఇక్కడ సపరేట్గా ఇదిగోండి ఇలా స్టోరేజ్కి వచ్చి ఉంటుంది. ఇందులో మనం ఖచ్చితంగా dishwasher సాల్ట్ అనేది దొరుకుతుంది అనమాట. ఆన్లైన్లో దొరుకుతుంది, లేకుంటే మనం dishwasher purchase చేసిన దగ్గర కూడా దొరుకుతుంది. ఇక్కడ 1 kg salt per month ఖచ్చితంగా వేయాలండి. మన యూటెన్సిల్స్ గార పట్టకుండా నీట్గా రావడానికి అనేది యాడ్ చేయాలి. తర్వాత మంత్కి ఒకసారి మాత్రము మనము డిష్ వాషర్ని కూడా క్లీన్ చేస్తూ ఉండాలండి. అందుకని ఇదిగోండి ఇక్కడ క్లీన్ చేస్తూ ఉండాలి. ఇదిగోండి ఇలా వచ్చి ఉంటుంది. ఇది క్లీన్ చేసేది అనమాట. మనం ఏదైనా కానీ అన్నం మెతుకులు అవి ఏమన్నా ఉన్నా కూడా ఇక్కడనే స్టోర్ అవుతాయి. అందుకనే నెలకు ఒకసారి ఇది క్లీన్ చేస్తూ ఉండాలి. ఇది చూడండి ఫిల్టర్, ఏ డిష్ వాషర్కైనా ఇలాగనే వస్తాయండి. ఇలా 2 ర్యాక్స్ అని వచ్చాయి కదా. ఇంకా డిష్ వాషర్కి యూజ్ చేసేది వచ్చేసి ఇదిగోండి ఇక్కడ సర్ఫ్ కానీ ట్యాబ్లెట్స్ కానీ మనం యూజ్ చేయాల్సి ఉంటుంది. ఇది సర్ఫ్ ఆర్ ట్యాబ్లెట్స్కి. ఇక్కడ వచ్చేసి రిన్సైడ్ వేయాలండి. మనం వేసే యూటెన్సిల్స్ గ్లాసులు అయితేనేమి, ప్లేట్లు అయితేనేమి, గాజులు అయితేనేమి బాగా మంచి షైనింగ్ వచ్చేదానికి వారానికి ఒకసారి మాత్రమే ఇందులో ఫిల్ చేయాలండి. ఫిల్ చేస్తుంటే కనుక వారం పొడుగు అదే తీసుకుంటుంది అనమాట. ఇందులో ట్యాబ్లెట్ కానీ లేకుంటే కానీ సర్ఫ్ కానీ డిష్ వాష్ డిటర్జెంట్ అనేసి మనకు ఆన్లైన్లో కానీ లేకుంటే కానీ ఎక్కడైనా దొరుకుతుంది. అవి రెండు ఏవి కావాలంటే అవి వేసుకోవచ్చు. ఇందులో వేయాలి, ఇలా పెట్టేసేయాలన్నమాట. ఇదండి dishwasher main ఇలా ఉంటుందన్నమాట. మనం ఎప్పుడైనా యూజ్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఫ్యాన్స్ రెక్కలని చూసుకోవాలి. తర్వాత ట్యాబ్లెట్స్ కానీ లేకుంటే డిటర్జెంట్ కానీ ఇందులో వేయాలి. రిన్సైడ్ అనేది వన్స్ ఏ వీక్ వేస్తే సరిపోతుంది అనమాట. ఇంకా తర్వాత టబ్బు అంట్లు మీ ముందరనే వేసి చూపిస్తాను, ఎలా వచ్చాయని కూడా క్లీన్ అయిన తర్వాత కూడా మీతో షేర్ చేస్తాను. చాలా మంది డౌట్స్ పడుతున్నారు అనమాట. మీరు క్లీన్ చేసిన గ్లాసులే పెడతారు, క్లీన్ చేసిన ప్లేట్సే పెడతారు, అవి ఎలాగో క్లీన్గానే ఉంటాయి కదా, మళ్ళీ ఇంతసేపు అవసరమా, dishwasher అవసరమా అని అడుగుతుంటారు. ఒక్కటండి, మనం చేత్తో క్లీన్ చేసుకునే వాళ్ళకు, ఓపిక ఉన్న వాళ్ళకి బెస్ట్ చేతులతోనే. కానీ నాలాగా అంట్లంటే భయపడే వాళ్ళకి, ఎక్కువ అంట్లు పడే వాళ్ళకి, కొంచెం ఎక్కువసేపు నిలబడుకొని కష్టపడే వాళ్ళకి, కొంచెం ఇబ్బందిగా అనిపించే వాళ్ళకి మాత్రము dishwasher బెస్ట్. ఇప్పుడు మీతోనే అన్ని ఇదిగోండి కప్పులు గ్లాసులు అన్నీ అలాగనే అవన్నీ వేసి చూపిస్తాను. ఇదిగోండి ఇప్పుడు ఎప్పుడైనా కానీ మనము అంట్లు క్లీన్ చేయకుండా అలాగనే పెట్టేసేటప్పుడైనా కానీ అన్నం మెతుకులు అలాగనే ఉంచాం కదా. ఇప్పుడు పని వాళ్ళకి ఇచ్చినా కూడా అలాగనే తిన్న మెతుకులు అన్నం అలాగనే పెట్టాం కదా. ఇట్లా ఎలా కొంచెంగా నీళ్ళతో కడిగేస్తుంటాం కదండి, ఇలాగనే పెట్టేస్తాను అనమాట. ఇవేమీ నేనేమో సర్ఫో లిక్విడో వేసి క్లీన్ చేసినది, ఓన్లీ వాటర్తో క్లీన్ చేసినది అనమాట ప్రతి ఒక్కటి. ఇది చూడండి, ఇవి వచ్చేసి కాఫీ గిన్నెలు, ప్లేట్లు, గ్లాసులు, కాఫీ కప్పులు, ఇదిగోండి సెరల్స్ తినే పిల్లలు అవి ఇవన్నీ ఇలాగనే డైరెక్ట్గానే వేసేస్తానండి. ఇవేమి క్లీన్ చేయాల్సిన అవసరం ఉండదన్నమాట. మనం ఏంటంటే అన్నం మెతుకులు, పచ్చిమిర్చి తొక్కలు అవన్నీ లేకుండా చూసుకునేసి డిష్ వాషర్లో వేయాలండి. మెయిన్గా ఏంటంటే అండి, డిష్ వాషర్లో వేసేటప్పుడు ఇవన్నీ మనము వంటకు యూజ్ చేయకుండా ఇప్పుడు ప్లేట్లు, గ్లాసులు తినడానికి యూజ్ చేసేటి అలాగనే డైరెక్ట్గానే పెట్టేయచ్చు. అదే వంటకు మనం యూజ్ చేస్తాం కదండి, ఏమన్నా కానీ మనం స్టవ్ మీద వంట చేసి ఉంటాం చూడండి, పాల గిన్నెలు అయితేనేమి, లేకుంటే కుక్కర్లు అయితేనేమి, రైస్ కుక్కర్లు అయితే మాత్రం మనం వేయకూడదు అనమాట. పాల గిన్నెలు అయితేనేమి, లేకుంటే మామూలు స్టీల్ కుక్కర్లు అయితేనేమి, ఏవైనా కానీ మనం ఒకసారి గార అనేది ఉంటుంది కదా, అదంతా స్క్రబ్బర్తో నీట్గా క్లీన్ చేసిన తర్వాత మాత్రమే డిష్ వాషర్లో వేయాలి. అప్పుడు చాలా నీట్గా క్లీన్ అవుతుంది. అంతేకాకుండా మనం డిష్ వాషర్లో ఏవేవి వేయచ్చు అంటే ఇదిగోండి, స్టీల్వి వేయచ్చు, అలాగనే గాజు వేయచ్చు, పింగాణి వేయచ్చు, తర్వాత కొంచెము మందంగా ఉండే ప్లాస్టిక్ వేయచ్చు. అంతేకాని చెక్కవి వేయకూడదు, అల్యూమినియంవి వేయకూడదు, వుడెన్వి వేయకూడదు. తర్వాత కొంచెం నాన్ స్టిక్ కోటింగ్ అలా వచ్చి ఉంటుంది చూడండి, డిష్ వాషర్ సేఫ్ అని వచ్చినట్టు మాత్రం అవి వేయచ్చు, కానీ ఊరికే నాన్ స్టిక్ కోటింగ్ వచ్చినట్టు మాత్రం వేయకూడదండి. అంతేకాకుండా సిల్వర్ వేయకూడదు, అన్నీ బ్లాక్గా అయిపోతాయి అన్నమాట. ఇది చూడండి టబ్బు అంట్లు నిన్న పొద్దున డిష్ వాషర్లో వేసాను, నిన్న మధ్యాహ్నం నుంచి నేను ఈవినింగ్వి ఇవాళవి అన్నీ ఎన్ని అంట్లు పడ్డాయి చూడండి. చాలా మంది అంటుంటారు అనమాట, 3 గంటలు టైం తీసుకుంటుంది, ఎక్కువ కరెంటు కాలుతుంది కదా అనేసి. అలా ఏం లేదండి, అంత ఎక్కువ కరెంట్ కూడా కాలదు. మెయిన్గా హైజీనిక్గా ఉంటుంది అనమాట. హాట్ వాటర్తో క్లీన్ చేస్తుంది కనుక అసలు ఎంత నీట్గా క్లీన్ అయిపోతాయో ఇప్పుడు మీరే చూస్తారు. ఇంక ఈ కప్పులు గ్లాసులు అన్నీ ఒక సెట్ వైజ్గా మనం సెట్ చేసుకున్నాం అనుకోండి, ఈ టబ్బు అంట్లన్నీ కూడా నీట్గా సెట్ అయిపోతాయి. కింద పైన ఫ్యాన్స్ ఉన్నాయి కనుక వాటితో వాటర్ని స్ప్రే చేసి నీట్గా క్లీన్ అయిపోతుంది. ఒకదానిపైన ఒకటి పెట్టకుండా చూసుకోవాలన్నమాట అంట్లన్నీ. ఈ కప్పులు చూడండి, నిన్న మార్నింగ్ కాఫీ తాగిన కప్పులు మీతో షేర్ చేద్దామనేసి అలాగనే పెట్టేశాను. ఇవన్నీ కూడా పూర్తిగా ఎండిపోయాయి చూడండి. ఇవి ఇలాగనే డైరెక్ట్గా పెట్టేస్తున్నాను. ఈ కప్పు కూడా అంతే. చాలా మంది ఇంకొంత డౌట్ పడుతుంటారు, ఇంత డిష్ వాషర్లో సర్దే లోపల మనం అంట్లే తోముకోవచ్చు కదా అని అడుగుతుంటారు. నిజమే అండి, తోముకునే ఓపుకున్న వాళ్ళకి డిష్ వాషర్లో సర్దే లోపల తోమేయచ్చు. కానీ ఒకసారి డిష్ వాషర్లో సర్దడం ఒక్కటే లేట్ అండి, తర్వాత మనం సర్దుకోవడం చాలా ఈజీ అవుతుంది అనమాట.
అది కూడా చూపిస్తాం.
సర్దుకోవడం ఎంత ఈజీ అంటే ఒకసారి ఇలా సెట్ చేసేటప్పుడు టైం ఎంత తీసుకుంటుందో మనం నిమిషాలు చిటికెలో సర్దేయచ్చు అనమాట. అంత అన్ని కబోర్డ్లు అంత ఈజీ అవుతుంది. ఇదిగోండి బౌల్స్ చూడండి, ఇవి గాజు అనమాట. ఇందులో చట్నీ వేసిన పెట్టిన బౌల్, ఇది కూడా ఎండిపోయింది. ఇంకా ఉన్నాయి అడుగున, అవి కూడా పెట్టేసేయాలి. ఇంకా ఫస్ట్ ప్లేట్లు అయితే సెట్ చేస్తానండి. ఇదేమి క్లీన్ చేసిన ప్లేట్ అయితే కాదండి, ఊరికే వాటర్తో తొలిపోసినట్టు అనమాట.
చిన్న తాంబానాలు కూడా పెట్టేయచ్చు అనమాట. ప్లేట్ చూడండి, ఇదైతే అలాగనే పెట్టేస్తున్నాను, పూర్తిగా ఎండిపోయింది చూడండి, కనిపిస్తుందా? దోసపిండి గిన్నె పూర్తిగా ఎండిపోయింది. ఇది ఇలాగనే డైరెక్ట్గా పెట్టేస్తున్నాను. దీన్ని ఏం నీళ్ళతో కూడా వాష్ చేయలేదు. టబ్బు అంట్లన్నీ డిష్ వాషర్లో సెట్ చేశానండి. ఇదిగోండి, ఏం లేదండి, మనం ఇలా బోర్లీ చేసి పెట్టామనుకోండి వాటర్ స్ప్రే లెక్క వస్తాయి కనుక అంత నీట్గా వాష్ అయిపోతాయండి. ఇదిగోండి స్పూన్లు, అలాగనే కత్తులు, తర్వాత కొంచెం చిన్నపాటి గరిటెలు ఇందులో పెట్టేశాను. ఇంకా కప్పులు, గ్లాసులు అన్నీ ఇదిగోండి, జాలి గంట, కొంచెం చిన్న ప్లేట్లు అన్నీ ఇక్కడ పెట్టేయచ్చండి. అన్నీ గాజువి, స్టీల్వి, అలాగనే కొంచెం మందంపాటి ప్లాస్టిక్వి పెట్టేయచ్చు, సిరామిక్వి పెట్టచ్చు.
సిరామిక్ పెట్టొచ్చా?
ఇంకా కింద ర్యాక్ మొత్తం ప్లేట్స్, తర్వాత ఏదైనా పెద్ద పెద్ద బౌల్స్, లేకుంటే కనుక మనం కర్రీస్ చేసిన ఏమైనా గిన్నెలు ఉన్నా కానీ ఏవైనా కానీ స్టీల్ అయి ఉండాలి, లేకుంటే గాజు అయి ఉండాలి. ఇదిగోండి మిక్సీ గిన్నెలు, తర్వాత అన్నీ ఇలా సెట్ చేశాను. అన్నీ ఇలాగనే పెట్టేయాలండి. అప్పుడు వాటర్ బాగా స్ప్రే అయితే చాలా నీట్గా వాష్ అయిపోతాయి అన్నమాట. కింద రాకంతా ప్లేట్స్కి, బౌల్స్కి, పెద్ద పెద్ద బౌల్స్కి, గిన్నెలకి, పై రాకంతా కప్పులకి, అలాగనే గ్లాసులకి అలా ఇచ్చింటారు. ఇలా రెండు ర్యాకులు మనం సెట్ చేసిన తర్వాత అండి, ఇదిగోండి ఇక్కడ ఫ్యాన్లు అనేది రెక్కలు వచ్చింటాయి కదా, దానిలను 1-2 సార్లు చెక్ చేసుకోవాలండి. ఏమైనా గంటలు అందు కిందికి ఉన్నాయనుకోండి ఈ రెక్కలకి తగులుతాయి అనమాట. అప్పుడు dishwasher కొంచెం డ్యామేజ్ కానీ ప్రాబ్లం ఉంటుంది. అలాగనే కొంచెం ఏమైనా మనం పెట్టిన సామాన్లు కూడా కొంచెం డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది కనుక అవి ఒక్కటి చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇదిగోండి ఇట్లా తగలకుండా ఉండాలన్నమాట. అట్లా కింద వచ్చిన ఫ్యాన్ కూడా చూసుకోవాలి, ప్లేట్లు ఏమన్నా అడుగున తగులుతున్నాయా అనేసి. ఇదిగోండి ఇలా ఫ్రీగా తిరగాలి. అదిగోండి అట్లా అట్లా చెక్ చేసుకున్న తర్వాత ఇంక ఇక్కడ ఇప్పుడు ట్యాబ్లెట్స్ కానీ లేకుంటే డిటర్జెంట్ కానీ వేయాలండి. నేనంటూ డిటర్జెంట్ అంటూ ఇదిగోండి ఫినిష్ కానీ ఫార్చ్యూన్ కానీ అలా వస్తుందన్నమాట. ఈ డిటర్జెంట్ అయినా యూజ్ చేయొచ్చు, లేకుంటే కనుక సపరేట్గా ట్యాబ్లెట్స్ అనేది వస్తాయండి. ఇలా జార్లో వేసి పెట్టింటాను, ఇవైనా యూజ్ చేయొచ్చు, ఏవైనా యూజ్ చేయొచ్చు అనమాట. నాకైతే డిటర్జెంట్ అయిపోయింది కనుక ఇప్పుడు ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తున్నానండి. ఒక ట్యాబ్లెట్ సరిపోతుంది అంతే. ఇలా వచ్చింటుంది అనమాట ఫినిష్ రిన్స్ సైడ్ అనేసి. ఒకసారి ఫీల్ చేస్తే కనుక 1 వీక్ వరకు మనం మళ్ళీ ఫీల్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు, అంతే అనమాట. మళ్ళీ ఒకసారి ఇలా చెక్ చేసుకునేసి ఇంకా డిష్ వాషర్ను ఆన్ చేయడం. ఇదిగోండి, dishwasher ఆన్ చేయగానే ఇంటెన్సివ్ మోడ్ వచ్చిందనమాట. 3 గంటల 27 నిమిషాలు. మనకి ఎక్కువ యూటెన్సిల్స్ పడినప్పుడు, ఎక్కువ ఏదైనా కానీ నాన్ వెజ్ ఐటమ్స్ ఏదైనా మనం యూజ్ చేసినప్పుడు అవి ఏమైనా నీచు వాసన వస్తాయి అనుకున్నప్పుడు ఇంటెన్సివ్ పెడితే సరిపోతుందండి. ఎక్కువ అంట్లు లేవు, ఇప్పుడు మనం అంట అనేది కప్పులు కానీ గ్లాసులు కానీ ఒకదానిపైన ఒకటి అలా పెట్టేసి ఉంటాం కదా, అలాంటప్పుడు నీళ్ళు సరిగా వాటర్ స్ప్రే కావు అనుకున్నప్పుడు కూడా ఇంటెన్సివ్ మోడ్ పెడితే సరిపోతుందండి. లేకుంటే టర్బో మోడ్ పెట్టామనుకోండి 140 మినిట్స్ వస్తుందన్నమాట. అదే మనం స్టీమ్ ఆన్ చేసామనుకోండి 2 అవర్స్ వస్తుంది.
టర్బోలోనే స్టీమ్.
టర్బోలోనే స్టీమ్ 2 అవర్స్ వస్తుంది. నేనైతే ఇప్పుడు ఇంటెన్సివ్ మోడే పెడుతున్నానండి, ఎందుకంటే ప్లేట్లు అన్నీ ఎక్కువగా ఉన్నాయి, కప్పులు గ్లాసులు అన్నీ ఎక్కువగా ఉన్నాయి కనుక 3 గంటల 27 నిమిషాలండి. ఇంకా ఎక్స్ట్రా డ్రై అదేం అవసరం లేదనమాట. ఇంకా స్టార్ట్ బటన్ ఆన్ చేస్తున్నాను. ఇంతసేపు అవసరమా లక్ష్మి, అదే మనము తోముకుంటే కనుక గంట లోపల అయిపోతాయి కదా, ఎందుకు అవసరమా అని మీరు చాలామంది అనుకోవచ్చు. కానీ ఎక్కువ వాటర్ తీసుకోదండి, అంతేకాకుండా ఎక్కువ పవర్ కూడా కన్జ్యూమ్ చేయదనమాట. చాలా తక్కువ పవర్తోని తక్కువ వాటర్తోని, పైగా హీట్ వాటర్తో బాగా పొగలెక్క స్టీమ్ వచ్చేసి మంచి హైజీనిక్గా బాగా ఎట్లుంటాయంటే తలతల మెరుస్తుంటాయి అనమాట. అంటే
కొత్త షాప్లో స్టీల్ షాప్లో అన్నీ కొనుక్కొని వచ్చినట్లుంటాయి.
అట్లుంటాయి. ఒక్కసారి మనం dishwasher యూజ్ చేయడం స్టార్ట్ చేసామంటే మనం హ్యాండ్ వాష్ చేయమండి, మనకు తెలిసిపోతుంది. ఇప్పుడు నాకైతే ఓపిక తక్కువ అండి, అంట్లంటే చాలా భయం. ఇప్పుడు ఒక కర్రీ చేశానన్నా కూడా 4 గంటలు ఎక్కువ పడతాయండి. అందుకనేసి నాకు అంట్లంటే చిరాకు, పెద్ద భయం అనమాట. అంట్లు కొన్ని ఎక్కువ ఉన్నాయంటే అంట్లు ఉన్నాయి అంట్లు ఉన్నాయి కదా అని భయపడుతుంటాను. అట్లాంటి వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ dishwasher. 3 గంటల 26 నిమిషాలు వచ్చింది కదండి. కరెంట్ కూడా తక్కువగా అవుతుంది. తర్వాత మీరు చాలా మంది అడుగుతుంటారు ఇన్లెట్ అవుట్లెట్ కూడా కొంచెం చూపించండి అక్క అని అడుగుతున్నారు కనుక డిష్ వాషర్కి వచ్చేసి ఇదిగోండి, మా కిచెన్లోనే ఎక్కువ స్పేస్ లేదనమాట. దీనికి సపరేట్గా అవుట్లెట్ ఇన్లెట్ సెట్ చేసుకోవడానికి వీలు కాలేదు కనుక నేనైతే కిచెన్లోనే ఇలా సెట్ చేసిన తర్వాత దీని అవుట్లెట్ ఇన్లెట్ వచ్చేసి ఫస్ట్ అవుట్లెట్ చూపిస్తాను. డిష్ వాషర్కి అవుట్లెట్ ఉంటుంది కదా, దాన్ని ఏం చేశానంటే సింక్ కింద కనెక్షన్ ఇచ్చాను అనమాట. ఆల్రెడీ సింక్ అనేది అవుట్లెట్ ఉంటుంది కనుక దానికే ఇంకో హోల్ వేపించేసేసి దానికే కనెక్ట్ చేశాను. తర్వాత ఇన్లెట్ వచ్చేసి సేమ్ dishwasher పైప్ అనేది ఇలా తీసుకెళ్ళేసి ఇదిగోండి ఇక్కడ ఈ సపరేట్గా ట్యాప్ కనెక్షన్ అనేది ముందుగానే ఇప్పించామండి. ఎందుకంటే వాటర్ ప్యూరిఫైయర్ కావాలి కదా అనేసి ముందుగానే నాకు dishwasher తీసుకోవాలి అనే ఐడియా ఉండేసి ఒక ట్యాప్ కనెక్షన్ సపరేట్గానే వేయించాము. తర్వాత దానిలోకి 2 కనెక్టర్ ఉంటుంది చూడండి, అదే తీసుకున్నాం అనమాట ట్యాప్. అలా ఇది వచ్చేసి dishwasher వాటర్ ట్యాప్, ఇది వచ్చేసి వాటర్ ప్యూరిఫైయర్ ట్యాపర్ అండి. ఇలా మనకు సపరేట్గానే ట్యాప్ కనెక్షన్ లేకపోయినా ఇలా మనకు వాటర్ కనెక్షన్ అనేది ఉంటుంది కదండి, దానికి 2 ట్యాప్ వచ్చి ఉంటుంది చూడండి, ఆ టైప్ది వేయించాను కానీ మనం కనెక్టర్ అనేది బిగించేయచ్చు అనమాట. అంతే అండి, ఎప్పటికీ అది ఆన్లోనే ఉండాలన్నమాట. అలా వాటర్ ప్యూరిఫైయర్ తీసుకుంటుంది, అలాగే డిష్ వాషర్కి తీసుకుంటుంది. ఇంకా 3 గంటల 25 నిమిషాలు ఉంది కదండి, ఇది అయిన తర్వాత మీకు చూపిస్తాను, అంతలో వంట చేస్తాను. ఇది ఎండ అయ్యేసరికి పాలకూర పప్పు, తర్వాత కాకరకాయ ఫ్రై చేసుకునేసి హ్యాపీగా కడుపు నిండా తిని పడుకొని లేసేసరికి ఎండ అయిందండి. ఇదిగోండి, బాగా వేడి ఆవిరితో క్లీన్ చేస్తుంది కనుక అంట్లన్నీ బాగా కాలుతూ ఉంటాయండి. అందుకని వెంటనే తీయకూడదు. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా ఓపెన్ చేస్తున్నాను. ఇది చూడండి, అసలు కొత్త గ్లాసు లెక్క షైనింగ్ చూడండి. జాలి గంట ఇంకా కాలుతున్నాయి. ఇది చూడండి. తర్వాత ఈ కప్పులన్నీ అలాగనే పెట్టేశాను కదా. కప్పులు కూడా ఇంకా బాగా హీట్గా ఉన్నాయండి. పట్టుకోవాలన్నా కూడా చేతులు కాలుతాయి, అంత హీట్గా ఉన్నాయి. అంత హైజీనిక్గా క్లీన్ అవుతాయండి. ఇది చూడండి, అన్నీ చూడండి బాగా నీట్గా వాష్ అయిపోయాయి. మనకు టైం ఎక్కువ తీసుకుంటుందనే కానండి, చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఏ గ్లాస్ పట్టుకో, ప్లేట్ పట్టుకో, లేకుంటే కనుక ఇలా ప్రతి గంట ఈవెన్ చిన్నపాటి స్పూన్ దగ్గర నుంచి కూడా అన్నీ నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. టైం ఎక్కువ తీసుకుంటుందనే కానీ కరెంట్ అయితే ఎక్కువ కాలదు. అంతేకాకుండా మళ్ళీ వాటర్ కూడా ఎక్కువగా కన్జంప్షన్ కాదనమాట. చూడండి ప్లేట్లన్నీ ఇట్లా పైనుంచి వాటర్ అంతా పడుతూ ఉంటే కనుక కొంచెం ఇట్లా మిక్సీ జార్లను పెట్టినప్పుడు పైన నీళ్ళు అయితే నిలబడతాయి. ప్లేట్లు చూడండి, చుక్క నీళ్ళు కూడా ఉండవన్నమాట. ఇలాగనే మనం డైరెక్ట్గా కబోర్డ్లో పెట్టేయచ్చు, ఇట్లా అన్నీ తీసేయచ్చు. చూడండి, ఇదేమి మరక కాదనమాట,
అది ఆల్రెడీ ప్లేట్‌గా ఉంది.
ప్లేట్కే ఉంది. ఎక్కడ తేమ అనేది లేదు చూడండి. ఇవన్నీ కూడా అంతే చూడండి,
కాలుతుంది.
కాలుతున్నాయి ప్లేట్లు.
ఇది చూడండి, దోసపిండి గిన్నె అలాగనే పెట్టేసి ఉంటుంది కదా, ఎంత నీట్గా వాష్ అయిపోయింది చూడండి, అసలు తేమ కూడా లేదు. ఇదేమో మిక్సీ జారు, మిక్సీ జార్కి ఇలా నీళ్ళు అనేది నిలబడతాయండి. అందుకనేసి బోర్లిచ్చి పెట్టినా కూడా ఇక్కడ కొంచెంగా అట్లా ఉంటుంది కదా స్పేస్ లెక్క, అందుకనేసి నీళ్ళు అయితే నిలబడతాయి. ఇటు సైడ్ మాత్రం బాగా వాష్ అయిపోయింది. dishwasher కాస్ట్ కూడా అడుగుతుంటారు. నేను తీసుకునే 5 years అవుతుందని చెప్పాను కదండి. అప్పుడు ఫ్లిప్కార్ట్లో ఈఎంఐ ద్వారానే తీసుకున్నానండి. నేను మొత్తం డబ్బులు కట్టేసి కాదనమాట, మంత్లీ ఈఎంఐ ద్వారా తీసుకున్నాను. 48,000 పడిందండి. ఇప్పుడైతే ఎంత ఉందో ప్రైస్ అయితే నాకు అంతే ఐడియా లేదు. మీరు ఏదైనా తీసుకోవాలనుకుంటే మాత్రము మీకు నచ్చిన బ్రాండ్ సెలెక్ట్ చేసుకునేసి తీసుకోండి. అదండి వాటి వీడియో. చూడండి, ఇట్లా కప్పులు గ్లాసులు అని తీసుకొని పోయి వెంటనే మనం కబోర్డ్లో సెట్ చేయొచ్చు అనమాట. అదే అంటే చూడండి, అట్లా టబ్లో ఉన్నాయన్నమాట. ఏమైనా పెద్ద పెద్ద యూటెన్సిల్స్ అలాగే పాల గిన్నెలు ఏమైనా ఉంటే కనుక ఉదయాన్నే తోమేస్తుంటాం కదా, అవి సర్దుకోవాలంటే ఎంత కష్టంగా ఉంటుంది. అడుగున అంట్లు ఉంటాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసేసి సర్దాలి. ఇవైతే కనుక ఈజీ అవుతుంది కదా, టైం సేవ్ అవుతుంది. ఈ టైం సేవ్ అవుతుంది కానీ ఆ తోమే టైం మాత్రం కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఇంక ఇప్పుడు అంట్లన్నీ కబోర్డ్లో సర్దేస్తానండి, ఒక పని అయిపోతుంది అనమాట. మామూలుగా అయితే నైట్ పూటనే వేస్తానండి. ఎల్జీ డిష్ వాషర్లో ఉన్న బ్యాక్ డ్రాప్ ఏంటంటే అండి, ఒకసారి కరెంట్ పోయింది అనుకోండి, ఆన్ చేశాక 3 గంటలు మనము మోడ్ పెట్టామనుకోండి, మధ్యన కరెంట్ పోయింది అనుకోండి, మళ్ళీ ఫస్ట్ నుంచి వస్తుంది అనమాట. అదొక్కటి బ్యాక్ డ్రాప్ ఉంది కానీ మిగతాదంతా చాలా బాగా వర్క్ అవుతుందండి. అదండి వాళ్ళ వీడియో. వీడియో అయితే మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలా మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్ మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. మామూలుగా అయితే పగలపూట ఎప్పుడు dishwasher వేయనండి, ఎందుకంటే 3.5 గంటల టైం పడుతుంది. అదే నైట్ వేసామనుకోండి మార్నింగ్ కల్లా బాగా తలతల మిలమిల అంట్లు అనేది రెడీ అయిపోతాయి కదా. ఎప్పుడైనా కానీ నైట్ పూట వేయడమే బెస్ట్ అండి. Once again thank you for watching. Bye అండి.